Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి AP DSC notification తర్వాత ఇంత తక్కువ రోజులతోటి ఇంత ఫాస్ట్గా కండక్ట్ చేయడం ఎగ్జామ్ అనేది అసలు డిఎస్సి అవుతుందా లేకుంటే ఏమైనా వాయిదా పడుతుందా? సో దీనిపైన అనేక సందేహాలు అయితే ఉన్నాయి. సో కొంతమంది వాయిదా పడుతుంది అంటున్నారు, కొంతమంది ఎగ్జామ్ అవుతూ ఉంది అంటున్నారు. సో మరి ఎగ్జామ్ వాయిదా పడడానికి ఎంత మేరకు అవకాశం ఉంది అండ్ ఎగ్జామ్ కావడానికి ఎంత మేరకు అవకాశం ఉంది అయితే ఒక్కసారి ఎనాలిసిస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. రైట్, మనకి DSC exam date already announce అయింది. మార్చి 15th నుంచి మార్చ్ 30th వరకు ఎగ్జామ్స్ ఉంటాయన్నట్టుగా ఇచ్చాడు. సో మరి మార్చి మంత్ చూసినట్లయితే ఇక్కడ 10th class exams, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. 10th class exams వచ్చేసి మనకి 18th నుండి 30th March, అదేవిధంగా ఇంటర్మీడియట్ చూసినట్లయితే 1st to 15th ఉన్నాయి. సో కంప్లీట్గా ఆ మంత్ అంతా కూడా దీంతో బిజీ ఉంటుంది. సో ఇదొక reason in case DSC postpone కావడానికి ఒక రీజన్ కావచ్చు ఇది, ఓకేనా? సో ఎందుకంటే మనకి డిఎస్సి ఏదైతే ఉందో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది వీటితో బిజీగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఒక రీజన్. అండ్ ఇంకా ఎంతో కాలం నుంచి ఎదురు చూసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలా నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే తక్కువ పోస్టులు, అంతేకాకుండా సో చాలా తక్కువ డ్యూరేషన్ తోటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి అభ్యర్థుల నుండి ఏమైనా రిప్రజెంట్ చేస్తే, గవర్నమెంట్ ఏమైనా కన్సిడర్ చేస్తే దీన్ని పోస్ట్ పోన్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకి ఎలక్షన్స్ అండి. సో యాక్చువల్గా ఎలక్షన్స్కి దీనికి ముడేమీ లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఇన్ కేస్ ఎలక్షన్స్ పేరు చెప్పేసి ఏమైనా వాయిదా వేయడానికి అయితే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ మూడు పాసిబుల్ రీజన్స్ అయితే ఉన్నాయండి మనకి exam in case postpone అవుతుంది అంటానికి. సో మరి ఇప్పుడు మనం ఒక ఆస్పిరెంట్గా పోస్ట్ పోన్ అవుతుందని ఆలోచించాలా, లేదంటే ఎగ్జామ్ నిర్ణీత షెడ్యూల్ ఏదో ఇచ్చాడో ఆ షెడ్యూల్లోనే ఎగ్జామ్ అవుతుందా? సో మరి ఎలా ఆలోచించాలి? సో మనం మెంటల్గా ఎలా ఉండాలంటే సో గవర్నమెంట్ నుండి ఆల్రెడీ ఒక అనౌన్స్మెంట్ అనేది రావడం జరిగింది. సో ఎగ్జామ్ ఇంకా 15th నుండే స్టార్ట్ అవుతుంది అనే రేంజ్లోనే మన ప్రిపరేషన్ అనేది కొనసాగుతూ ఉండాలి. సో ఖచ్చితంగా 15th అవుతుంది అన్నట్టు మైండ్ సెట్ చేసేసుకోండి. సో ఈ తక్కువ డ్యూరేషన్లో అసలు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతున్నా అసలు కొత్తగా స్టార్ట్ చేసి జాబ్ కొట్టడం అనేది ఇంపాసిబుల్. అసలు జాబ్ కొట్టడం అనేది ఇంపాసిబుల్ అంటే హైలీ ఇంపాసిబుల్. ఎవరో ఇంకా అల్టిమేట్ ఉంటే చెప్పలేం తప్ప. సో ఈ షార్ట్ డ్యూరేషన్లో అసలు జాబ్ కొట్టడం అనేది చాలా కష్టం. సో ఎవరైతే ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉంటారో, ఆల్రెడీ రివిజన్స్ ఇచ్చి ఉంటారో, జస్ట్ రివిజన్స్ కోసమే ఈ స్టిపులేట్ టైం ఏదైతే ఉందో ఈ టైంని యూజ్ చేసుకున్న వాళ్ళైతే డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతూ ఉంటారండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుండి సో ఈ నిరుద్యోగుల నుండి నాకు వ్యతిరేకత రావద్దు అనేటువంటి ఒక ఆలోచన. సో ఆల్రెడీ డిఎస్సి వేయలేదని ఇంతసేపు ఎన్ని రోజులు వ్యతిరేకత ఉండేది. సో ఎలాగూ డిఎస్సి వేశారు, చాలా తక్కువ పోస్టులతో. ఎంత ఘోరమైన నోటిఫికేషన్ అంటే ఇది, అసలు ఇంత చండాలమైన ఇంత దారుణమైన నోటిఫికేషను, చాలా తక్కువ పోస్టులు అండ్ అదేవిధంగా చాలా తక్కువ డ్యూరేషన్. సో అసలు ఎక్కడ డిఎస్సి ఇంతవరకు ఎన్ని డిఎస్సీలు అయినా కానీ మనకి ఇంత ఘోరమైన సిచ్యువేషన్ అయితే మనకి ఎక్కడ కనిపించలేదండి. సో ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఇంత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం ఇవ్వడం అనేది. సో ఇన్ కేస్ గవర్నమెంట్ ఏమైనా నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుందని నోటిఫికేషన్ ఏదో వేయాలి కాబట్టి కంపల్సరీ నామినల్గా వేశారు తప్ప ఏదో నిరుద్యోగులకి ఒక భృతి కల్పిద్దాము, ఒక జీవనం కల్పిద్దామనే ఊహతోటి వేసినట్టుగా లేదు నోటిఫికేషన్ అయితే. ఇన్ కేస్ గవర్నమెంట్ ఏమైనా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా ఆలోచించినట్లయితే ఫర్దర్ ఎలక్షన్స్కి నిరుద్యోగుల నుంచి డెఫినెట్గా మాకు వ్యతిరేకత వస్తుండొచ్చు. ఎందుకంటే తక్కువ పోస్టులు అదేవిధంగా తక్కువ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 100% నాకు నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఏమైనా ఇప్పుడు తెలంగాణలో ఏ విధంగా జరిగిందో అండ్ ఇదే ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయడం, ఇంకా అడిషనల్గా ఏమైనా అదనపు పోస్టులు ఏమైనా ఉంటే కలిపి అడిషనల్ నోటిఫికేషన్ ఇస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. సో గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా ఏమైనా ఆలోచించినట్లయితే పోస్ట్ పోన్ కావడానికి ఛాన్స్ ఉంది. గుర్తుపెట్టుకోండి, మనము ఈ ఎన్ని రీజన్స్ అయినా ఒక 4-5 రీజన్స్ ఏవైతే ఉన్నాయో మనకి, సో ఈ రీజన్స్ వల్ల పోస్ట్ పోన్ అయితే సంతోషం. ఇన్ కేస్ పోస్ట్ పోన్ కాలేదు, సో కాదు అనే ప్రిపేర్ కావాలి, గుర్తుపెట్టుకోండి. సో కావచ్చులే కావచ్చులే, ఈ రీజన్ కావచ్చు, ఈ రీజన్, సో ఏ రీజన్ కాదండి, మనకు అక్కడ డేట్ ఇచ్చారు కాబట్టి మనం చేయగలిగేది ఏంటి, ఒక రిప్రజెంట్ చేయగలుగుతాం. సో ఆస్పిరెంట్స్ అందరూ కలిసి కూడా రిప్రజెంట్ చేయొచ్చు గవర్నమెంట్కి. సో మాకు ఇలా ఇబ్బందిగా ఉన్నది, ఇంత షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో మేము ప్రిపరేషన్ అనేది కుదరదు. సో అక్కడ సిలబస్ కూడా మళ్ళీ క్లమ్జీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. సిలబస్ కూడా కొత్త బుక్స్ పాత బుక్స్ అన్నట్టుగా టెట్కి సంబంధించి అయితే అలా ఇచ్చాడు. సో ఫర్దర్ రేపు మరి ఇంకా డిఎస్సి నోటిఫికేషన్లో ఎలా ఉంటుందో ఏ సంగతి అనేది తెలీదు. అండ్ ఇంకా మనకి ఇంకా కొన్ని కొన్ని దానిపైన ఇంకా క్లారిటీ రావాల్సింది డిఎస్సి నోటిఫికేషన్ పైన. సో కాబట్టి అభ్యర్థులు రిప్రజెంట్ చేయండి, నేను వద్దన్నట్లు ఖచ్చితంగా 100% రిప్రజెంట్ చేయండి. మనకు బాధ ఉన్నప్పుడు ఈ బాధ ఉంది, సో ఇలా ఇబ్బంది అవుతుంది, రిప్రజెంట్ కంపల్సరీ చేయాల్సిందే, చేయండి. గవర్నమెంట్ కన్సిడర్ చేసేసి వాయిదా ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తే సంతోషం. సో పోస్ట్ పోన్ చేయొద్దు అనుకునే ప్రిపేర్ కావాలి మనకి. సో మరి 30 డేస్, ఈ 30 రేపటి నుండి చూసినా 35 డేస్ ఉంటాయండి. ఈ 35 డేస్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. So most of the cases రివిజన్కి అయితే యూటిలైజ్ చేసుకోండి. సో కొత్తది మ్యాటర్ కానివ్వండి, కొత్త టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, కొత్త ఏదైనా మెటీరియల్ కానివ్వండి, ఏవి చదవకండి. ఆల్రెడీ మీరైతే ఫెమిలియర్ అయ్యారో మెటీరియల్ తోటి, ఆ మెటీరియల్ని ప్లెంటీ ఆఫ్ రివిజన్స్ ఇచ్చుకొని డెఫినెట్ సక్సెస్ అని వస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అనేక డెమో వీడియోస్ ఉన్నాయి. డిఎస్సికి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించిన ఈవీఎస్కి సంబంధించినటువంటి డెమోస్ ఉన్నాయండి. అండ్ టెస్ట్ సిరీస్ కూడా రన్ అవుతుంది. మన ఛానల్ వాట్స్ బిహైండ్లో వాట్స్ బిహైండ్ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. If at all మీరు సాటిస్ఫై అయితే డెఫినెట్గా you can take it from our app What's Behind అండి. సో డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటాయి. And most of the aspirants last ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చూసారా చాలామంది మనకి ర్యాంక్స్ వచ్చాయి. అండ్ అదేవిధంగా రేపు గురుకులాలో కూడా తెలంగాణ గురుకుల ఎగ్జామ్స్ అయ్యాయి కదా, టీజీటీ పీజీటీ, దీంట్లో కూడా 100% మనకి ఖచ్చితంగా మంచి మంచి ర్యాంకర్స్ అనేవి మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళైతే ఖచ్చితంగా కొడతారండి. ఖచ్చితంగా నేను అది కూడా ప్రూఫ్ చూపిస్తాను మీకు. సో డెఫినెట్గా I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.